నమస్కారం, నేను మీ Rajasekhar Reddy advocate. R T I R T I ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు, మీరు ఆర్టీఐకి అప్లై చేయొచ్చు అనే వర్డ్స్ మీరు వినుంటారు. అసలు ఆర్టీఐ అంటే ఏంటి? ఆర్టీఐ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఇది టూ థౌజండ్లో వచ్చింది. దీని ప్రకారం మీరు ఏం చేయొచ్చు అంటే, మీరు గుర్తుంచుకోండి, గవర్నమెంట్ చేసే ప్రతి పనులు మీరు డబ్బులు చేయించుకునేటివే. కాబట్టి గవర్నమెంట్ చేసే పనులని, గవర్నమెంట్ చేసే వర్క్స్ని మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఆ అడిగి తెలుసుకునే హక్కే మీకు ఆర్టీఐ కల్పించింది. ఎలాంటివి అడిగి తెలుసుకోవచ్చు అంటే, మీరు ఒక అప్లికేషన్ ఇచ్చారు గవర్నమెంట్కి, ఆ దాని ప్రాసెస్ గురించి అడిగి తెలుసుకోవచ్చు. అది ఎంతవరకు వచ్చింది, తర్వాత దాన్ని ఎవరు ప్రాసెస్ చేస్తున్నారు, ఆ పర్సన్ ఎవరు, ఆ పర్సన్ డెసిగ్నేషన్ ఏంటి, ఏమైనా గవర్నమెంట్ వర్క్స్ అవుతున్నాయి, రోడ్స్ అవుతున్నాయి, బిల్డింగ్స్ అవుతున్నాయి, వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఏంటి, వాటి గురించి ఖర్చులు ఏంటి, వాటిలో వాడే మెటీరియల్ ఏంటి, వాటి క్వాలిటీ ఏంటి, ఇలాంటివి అడగవచ్చు. ఏదైనా స్కీమ్ వచ్చింది, ఆ స్కీమ్ సంబంధించిన వివరాలు అడగవచ్చు. ఏదైనా డాక్యుమెంట్స్ అడగవచ్చు, ఏదైనా డేటా అడగవచ్చు. ఇలాంటి గవర్నమెంట్ ఆఫీసులలో, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఒక లెటర్ రాసిస్తే వాళ్ళు మీకు థర్టీ డేస్లో రిప్లై ఇవ్వాలి. కొన్ని అర్జెంట్ కేసెస్ ఉంటాయి, అంత టైం మీకు ఉండదు. ఎగ్జాంపుల్, మీ లైఫ్ సంబంధించింది లేదా మీ ఫ్రీడమ్కి సంబంధించింది అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే వాళ్ళు రిప్లై ఇవ్వాలి. ఇందులో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ మీరు అడగరాదు. అవి ఎలాంటివి అంటే, దేశ సమగ్రత సంబంధించింది, దేశ సెక్యూరిటీకి సంబంధించింది, కొన్ని డెసిజన్స్ అసెంబ్లీలో కానీ లేకపోతే పార్లమెంట్లో కానీ తీసుకునే డెసిజన్స్ వాటిని ముందుగా మీరు అడిగినా కానీ ఇలాంటివి మీకు ఆర్టీఐ ప్రకారం పొంద పొందలేరు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఆర్టీఐ యాక్ట్ ప్రతి సామాన్యులకు, ప్రతి సామాన్యుడు ఏ గవర్నమెంట్ ఆఫీ ఆఫీస్కి వెళ్ళినా సరే, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే ఆర్టీఐ యాక్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియోస్ చాలామందికి అవసరమైతే అంటే కనుక వాటిని షేర్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికైనా న్యాయమేవ జయతే. జై హింద్.